ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి నగరంలో ఎన్నారై కాలేజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జేడీ లక్ష్మీనారాయణ ముందుగా ఉపాధ్యాయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసి తర్వాత ప్రైవేట్ స్కూల్ నందు ఎటువంటి మార్పులు చేయాలి, అలాగే పిల్లల్లో మంచి మెరుగైన చదువుకి కృషి చేయాలని కోరారు. అలాగే తల్లిదండ్రులు కూడా తమ తమ ఇంటి దగ్గర ఎలాంటి క్రమశిక్షణ పెట్టాలి, విద్యార్థులు ఏ విధంగా మెరుగుపడాలని అనే కార్యక్రమం గురించి తెలిపారు. ఉపాధ్యాయులు తల్లిదండ్రులు కలిసి పిల్లల్ని ఎలా మోటివేషన్ చేయాలి, ఎలా వారిని ముందుకు తీసుకెళ్లాలి అనే అంశాల మీద చర్చించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి నగరంలోని అన్ని ప్రైవేట్ సంస్థల యాజమాన్యాలు, ప్రధాన ఉపాధ్యాయులు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
హ్యాండ్ ఫ్రీ పెట్టు. స్మైల్.
కూడా మీరు పిలవగలిగితే మనం ఒక రోజు కన్వీనియంట్ డే జేడీ సార్ని రిక్వెస్ట్ చేసి వన్ మంత్ టూ మంత్స్ ముందుగానే మనం అడిగి వారితో ఇలాంటి ఇంటరాక్షన్ మనకు అనుకూలమైనటువంటి ప్రాంతంలో కలవటం అనేది చాలా శుభ పరిణామం.
సార్.
దీన్ని ఇలానే కొనసాగించమని సార్ పదే పదే చెప్తున్నారు. మీరు ఇనిషియేట్ తీసుకొని ఎవ్రీ మంత్ లేకపోతే క్వార్టర్లీనో దాన్ని మంచి ఏముందో అది నేర్చుకుంటాం, మన దగ్గర ఎక్కడ వెనకబడుతున్నామో అది అబ్జర్వ్ చేసుకుంటాం, మాట్లాడుకుంటాం, దాన్ని కొనసాగిద్దాం అనేది. దాంట్లో మా వంతు పాత్ర ఏమన్నా ఉంటే ఎన్ఆర్ఐ తప్పకుండా ముందు ఉంటుందనేది విజ్ఞప్తి చేసుకుంటూ, ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయింది. ఒకసారి ఫోటో సెక్షన్ అని చాలామంది అడిగారు సార్, మీతో ఫోటో కావాలని. మా వంతు కూడా తీసుకొని వెళ్ళిపోతే మా మా వంతు కూడా ఒక చిన్న అదే సత్కారం అని కాదు, ఏమి కాదు, ఒక చిన్న నేమ్స్ని బట్టి నేను చూస్తున్నానండి. దీంట్లో ఒకవేళ పేర్ల ఎంట్రన్స్లో రాయకపోయినా మిగిలిన ఎవరైనా ఉన్నా కూడా అందరూ రావచ్చు. స్కూల్ తులసి గారు అయ్యాక అందరూ కూడా డిన్నర్కి వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి. నారాయణరావు గారు ఎంబ్లం వేయించి ఇస్తాము. మా వాళ్ళు అంటే త్రీ ఫోర్ డేస్ హాలిడేస్ కాబట్టి నెక్స్ట్ రేణిగుంట రాజ హైట్స్ మురళీకృష్ణ గారు, రెడ్డి గారు, భాస్కర్ గారు, సుధా స్కూల్ ఎర్రం రెడ్డి గారు, బాబు గారు, Viksha school,
చేయలేదు.
infant
చాలా కప్పు.
Chaitanya children academy Yusuf గారు, రెడ్డి గారు, శశి ట్యూషన్
బాది అన్న సార్, మన సార్ బాది. రెండు ఉన్నాయి సార్.
ఫోటో వంద రూపాయలు.
తీసే రెండు మూడు కొట్టే, సగం సగం కొట్టు.
ఫోటో పంపి మీదా కాదా, ఆ స్కూల్ పేరు మీ పేరు కింద వేసి లామినేట్ చేయించి రెడ్డి గారు,
వద్దన్న కొంచెం.
భువనేశ్వర్
ఒకప్పుడు నా కస్టమర్లు వాళ్ళందరూ.
దానికి పొద్దుపోయింది.
శ్రీ విజయ్ స్కూల్ చెంగల్రాయుడు గారు, ఆర్కే విశాఖ స్కూల్ డాక్టర్ రాజు గారు. సార్ ఇంకెవరన్నా ఉన్నారా స్కూల్స్?
స్టాండ్
ఈరోజు ఎన్ఆర్ఐ కాలేజెస్ వారి ఆధ్వర్యంలో తిరుపతిలో ఉన్న అనేక మంది కరస్పాండెంట్స్, స్కూల్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళందరినీ పిలిచి మన విద్యా విధానాల్లో ఏ విధమైన మార్పులు రావాలి, ఆ తర్వాత ప్రస్తుతం అనుసరిస్తున్న విధానాల్లో మనం ఇతర స్కూల్స్ నుంచి ఏవైనా నేర్చుకోగలమా అన్న ఒక చిన్న ప్రయత్నం ఇక్కడ చేయడం జరిగింది. చాలామంది వాళ్ళ వాళ్ళ అనుభవాల నుంచి అనేక విషయాలు ఇక్కడ చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా సిలబస్ చాలా ఎక్కువగా ఉందని, ఆ తర్వాత వచ్చేసి పేరెంటల్ రోల్ ఏదైతే ఉందో తల్లిదండ్రుల భూమిక అన్నది కూడా ఇంకా మనం బలోపేతం చేయాలి. తర్వాత పేరెంట్స్, స్కూల్స్ వాళ్ళ ఇంటరాక్షన్ కూడా ఎక్కువగా ఉండాలి అన్న దాని గురించి అనేక విలువైన సజెషన్స్ వచ్చాయి. కొంతమంది ప్రతి స్కూల్లో కూడా ఒక సైకాలజిస్ట్, సైకియాట్రిస్టులు ఉన్నారన్న ప్రతిపాదన కూడా ఇచ్చారు. సో that ప్రతి విద్యార్థి యొక్క కేస్ స్టడీస్ తయారు చేసి వాళ్ళు ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతున్నారు, ఆ తర్వాత వాళ్ళు ఏ విధమైన మార్పులు వాళ్ళలో రావాలన్నది కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి మీటింగ్స్ కనుక అప్పుడప్పుడు జరుగుతుంటే మనం అనేక విషయాలు చర్చించుకొని ఒక స్కూల్లో ఉన్న మంచి ప్రాక్టీసెస్ ఏవైతే ఉంటాయి, గుడ్ ప్రాక్టీసెస్, అవి మిగతా స్కూల్స్లో కూడా తీసుకువెళ్ళే ప్రయత్నం చేసుకోవచ్చు. కాబట్టి ఇది ఒక ఆరంభం ఈరోజు ఇక్కడ తిరుపతిలో చేశాం. త్వరలో ఇంకా పెద్ద పెట్టున ఈ కార్యక్రమాన్ని చేయాలన్నది కూడా ఒకటి సంకల్పించాం. కాబట్టి ఈ